తూర్పుగోదావరి జిల్లా రాజనగరంలోని నన్నయ్య యూనివర్సిటీలో మెగా యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వీసీ ప్రసన్నశ్రీతో పాటు అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. యోగాసనాలు వేసే చారిత్రక ఘట్టానికి నన్నయ్య ప్రాంగణం వేదిక కావటం సంతోషంగా ఉందన్నారు. యూనివర్సిటీలో మెగా యోగాంధ్ర కార్యక్రమం విజయవంతమైందని, Telugu book of world record కైవసం చేసుకుందని వీసీ ఆచార్య ప్రసన్నశ్రీ తెలిపారు.
ఎలా అయితే సూర్యుడి నుంచి రేస్ వస్తున్నాయో అలానే పరమాత్మ యొక్క రేస్ కోల్.
యోగాంధ్రలో యాక్టివిటీ ఆసనాలు వేయిస్తున్నారు. కానీ ఇది ఎందుకు చాలా భిన్నంగా ఉండేటువంటి యాక్టివిటీ. ఇది కేవలం ఒక్క బిడ్డ కూడా బయట నుంచి వచ్చిన వ్యక్తి కాదు, మా ఆదికవి కుటుంబంలో చదువుకుంటున్న బిడ్డలు, విద్యార్థులే. వాళ్ళు వాళ్ళకి పాఠం చెప్తున్నటువంటి టీచర్స్ మాత్రమే ఇక్కడ ఉన్నాం. ఇంకా బయట నుంచి చాలామంది మమ్మల్ని అడిగారు, మేము మీ క్యాంపస్లో పార్టిసిపేట్ చేస్తామని. కానీ నేను ఎప్పుడు కూడా మా కుటుంబం అన్న ఫీలింగ్ నాకు కొంచెం ఎక్కువ ఉంది. వచ్చి నేను ఇవాళకి నైంటీ డేస్లో నేను చేసినటువంటి ఫస్ట్ రికార్డ్. ఈ రికార్డ్ చేయడానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి ఈ పొజిషన్ ఏదైతే ఉందో వైస్ ఛాన్సలర్, దీన్ని ఇచ్చినటువంటి మా సీఎం గారికి, మా మినిస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ లోకేష్ గారికి, మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్లకి, మిగిలిన నేను ఇక్కడ నిలబడటానికి కారణభూతులైనటువంటి వారందరికీ కూడా పేరు పేరున నేను చేసినటువంటి ఫస్ట్ ఈ పనితోటి ఇది రికార్డ్ అని అంటున్నారు. ఇంకా చేయాలనే తాపత్రయం నాకుంది. నన్ను నమ్మి ఇక్కడ కూర్చోబెట్టినందుకు మీకు చాలా చాలా thanks.